మా సీతారాముల్ని ఆశీర్వదిస్తున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం మియాపూర్లో ఉన్న మహంకాళి అమ్మవారి గురించి తెలుసుకుందాం. మామూలుగా దేవాలయాల గురించి వీడియోస్ చేయాలని మేము అనుకున్నాం కదా. అయితే మహంకాళి అమ్మవారి గుడి రోడ్డుకి పక్కనే ఉంటుంది. మేము వేరే దగ్గరికి ఎక్కడికో వెళ్తున్నప్పుడు ఇది కనిపించింది. సరే ఆగాము. వాళ్ళు ఏమన్నారంటే, ఆదివారం కాదు, మీరు మంగళవారం రండి, ప్రతి ఆషాఢ మాసంలో ఇలాగా కూరగాయలతో అమ్మవారికి శాకాంబరి అలంకరణ అన్నది చేస్తాము, అది వీడియో తీసుకోవచ్చు అన్నారు. సరే మంగళవారం ఐదు గంటలకే రమ్మన్నారు పొద్దు పొద్దున. మేము ఐదు గంటలకి వెళ్ళాం. అయితే సాయంత్రం ఐదుకి రమ్మన్నారు. సరే మళ్ళీ సాయంత్రం ఐదుకి వెళ్ళాం. వెళ్ళినప్పటి నుంచి వాళ్ళు అలా ఇలా కడుతూ వేస్తూ చేస్తూనే ఉన్నారు. అమ్మో ఎంత పనో అనిపించింది అది చూస్తే. ఒకవైపేమో ఆకలి, అంటే ఎప్పుడో పొద్దున్నే వచ్చేసా, అక్కడ ఇక్కడ తిరిగి మూడు గంటలకి నాలుగు గంటలకి వీడియో తీసుకుని వెళ్ళిపోదాం ఇంటికి అనుకున్నా. తీరా చూడబోతే ఇదేమో రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఉండింది. ఆ తెర వెనక కూర్చొని లోపల ఏం చేస్తున్నారు అని ఆలోచించుకుంటూ ఆకలి వేస్తుంది, అయిపోతే బాగుండు అనుకుంటూ కష్టపడ్డామా. తీరా తెర తీసేసిన తర్వాత ఆ అలంకరణ చూశాక చాలా సంతోషం అనిపించింది, ఆకలి కూడా మాయమైపోయింది. సో ఇది విషయం. అయితే ఈ అమ్మవారికి మహిమలు ఏమైనా ఉన్నాయా, ఏంటి ఈ కథ అని మీరు అడిగితే, ఇక్కడ ఉండే సంతోష్ అన్న అనే ఒక పూజారి ఆయన ఏం చెప్పారు అని అంటే, ఆయన చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారంట అమ్మవారికి సేవ చేస్తూ. అయితే ఆ గుడి ముందు చాలా అంటే చాలా పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అయ్యాయంట. ఇప్పటికీ అక్కడ మనకు బోర్డు ఉంటుంది, యాక్సిడెంట్స్ జరుగుతాయి జాగ్రత్త అని, డేంజర్ బోర్డు. సో ఎందుకు జరుగుతాయి యాక్సిడెంట్స్ అని అడిగితే, అమ్మవారు రక్త కాళి, కాళీ అమ్మవారికి రక్తం కావాలి కదా, దానికోసం ఆ బలి కోసం ఆ రక్తం కోసం అమ్మవారు యాక్సిడెంట్స్ జరిగేలా చేశారు అని చెప్తారు. చెప్పారు ఆల్రెడీ అలా చెప్పారు. అలానే ఇంకొకటి ఏం చెప్పారంటే, ఈ రోడ్లు ఈ యాక్సిడెంట్లు కంటే ముందు ఒక దున్న దున్నపోతు తనకు తానుగా వచ్చి అమ్మవారికి తల కొట్టుకొని రక్తం కార్చి పోయేదట. అయితే అక్కడ పూజ చేస్తారు సంతోష్ అన్న అన్నాను కదా, ఆయనకు కూడా డౌట్ ఉండేదంట చిన్నప్పుడు, దున్నపోతు రావడం, రక్తం కార్చడం, అమ్మవారు ఉండడం ఇవన్నీ నిజాలేనా ఏంటిది అని. అనుకోకుండా ఒకరోజు ఓ పెద్ద ఆవిడ వచ్చిందంట. ఆవిడని చూడగానే ఏదో మంచి శక్తి ఉంది అలా అనిపించిందంట. కానీ ఎవరోలే అనుకున్నారు, భక్తురాలేమో అని. అయితే ఆవిడ ఆయన దగ్గరకు వచ్చి, ఆ సంతోష్ అన్న దగ్గరికి, నేను ఇక్కడే ఎప్పటి నుంచో ఉన్నాను, వందల ఏళ్ల నుంచి నేను ఇక్కడే ఉన్నాను, నాకు కావాల్సినప్పుడు నేను తీసుకుంటాను, అలాగా దానికి ఎందుకు అనుమానం నీకు అని ఇలా అడిగిందంట. ఇంకా అప్పటి నుంచి ఆయనకు కూడా నమ్మకం అమ్మవారి మీద. తర్వాత అమ్మవారు అది అక్కడే తిరుగుతూ ఉంటారు, ఉంటారు, ఎన్నో రకాలుగా మహిమలు చూపించారు అని చెప్పారు. మీకు చెప్పాలనుకున్న మూడు విషయాలు చెప్పేశాను కదా. ఒకటి, అమ్మవారి అమ్మవారు ఆడవాళ్ళలాగా రావడం. రెండు ఏంటంటే దున్నపోతు తల కొట్టుకొని రక్తం కార్చడం. తర్వాత రోడ్లు ఇవి పడిన తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్ జరగడం. తర్వాత రోజుల్లో ఇప్పుడు భక్తులు పెరిగిపోయారు కాబట్టి కాస్త వేట అన్నది, బలి ఇవ్వడం అన్నది జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఏం అవ్వట్లేదు అన్నట్లుగా చెప్పారు. అలానే ఇక్కడ చూసారా, యమధర్మరాజు, చిత్రగుప్తుడు ఇలాంటి విగ్రహాలు కూడా ఉంటాయి ఈ మందిరంలో. ఎగ్జాక్ట్గా ఎక్కడ అని నేను చెప్పలేను కానీ మయూరి నగర్ అంటే మియాపూర్ మయూరి నగర్ మహంకాళి మందిరం అని కొడితే గూగుల్లో మ్యాప్స్లో అది డైరెక్ట్ ఇక్కడికే చూపిస్తుందన్నమాట. ఇదండి విషయం. తర్వాత ఈ పక్కనే కనకదుర్గ ఆలయం కూడా ఉంటుంది. రెండు ఒకటే. అమ్మవారిని కూడా ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. అయితే అది ఎలా తెలిసింది నాకు? నేను ఎవ్వరూ అమ్మవార్లు మహిమలు చేస్తారు అంటే నేను నమ్మను. ఎందుకంటే మన పాపమేంటో, మన పుణ్యమేంటో, మనం చేయాల్సిన కర్మేంటో కాబట్టి ముందు ఇవన్నీ చూసుకుంటూ కదా తర్వాత అమ్మవార్లని అయ్యవార్లని అడగాలి. అందుకని నేను పెద్ద ఆలోచించను వాటి గురించి. కానీ ఇక్కడ మేము కూర్చొని ఉన్నాము ఈ పాముల దగ్గరే. అయితే ఒక పెద్ద ఆవిడ అడుగుతూ ఉంది, నేను డబ్బులు ఎవరికి కట్టాలి, ఎక్కడ కట్టాలి అని అక్కడున్న వాళ్ళని. ఎందుకు అని నేను అడిగాను, ఎందుకమ్మా ఏంటి అని. ఆవిడ చెప్పింది, నేను కూడా దారిలో వెళ్తూనే చూశాను, నేను అనుకున్నాను అమ్మవారి దగ్గర, కనకదుర్గ అమ్మవారి దగ్గర నేను అనుకున్నది జరిగితే కొంత డబ్బులు ఇస్తాను అంటే అన్నదానానికి అలా అని. నేను అనుకున్న దానికంటే ఇంకా మంచిగా అయ్యింది, అందుకోసమని వెంటనే మొక్కు తీర్చుకోవడానికి వచ్చాను అని చెప్పారు. అదొకట. తర్వాత కాళీ అమ్మవారి దగ్గర ఇంకొక ఆవిడ కూడా అదే చెప్పింది, మేము చాలా సంవత్సరాల నుంచి అమ్మవారి దగ్గరకు వస్తున్నాము, అప్పట్లో ఇంత క్రౌడ్ లేదు, ఇప్పుడు పెరిగింది. అయితే అమ్మవారు మా కుటుంబంలో వచ్చిన అన్ని సమస్యలకి మంచి పరిష్కారం అయితే చూపించింది. నేను గట్టిగా నమ్ముతాను అమ్మవారిని, అందుకే ప్రతిరోజు ప్రతిరోజు అంటే ప్రతి శుక్రవారాలు మంగళవారాలు అలా అమ్మవారిని దర్శనం చేసుకుని పోతాం, మేము ఈ దగ్గరలోనే ఉంటాము అని చెప్పారు. వాళ్ళ అబ్బాయికి కూడా మంచి బైక్ కావాలని అమ్మవారిని కోరుకున్నారంట. అతనికి బైక్ కొనుక్కోగలిగిన శక్తి కలిగింది, కొనుక్కున్నారు. అలానే వాళ్ళ కూతురుకు కూడా మంచి పెళ్లి సంబంధం రావాలి అని అమ్మవారిని మొక్కుకోవడానికి ఆ రోజు వచ్చారంట. సో ఇదండి మియాపూర్ మహంకాళి అమ్మవారి గుడి గురించి. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో ఇలా శాకంబరి అలంకరణ అని చేస్తారంట, చాలా బాగుంటుంది. అలానే పిల్లలు లేని వాళ్ళకి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అర్చనలు అభిషేకాలు చేయించుకోవడం వల్ల పిల్లలు పుడుతున్నారట. అలా పిల్లలు పుట్టిన వాళ్ళు అక్కడ మరొక జంట నాగుని ప్రతిష్ఠ చేయడం చేసి చాలా జంట నాగులు కనిపిస్తాయి.
మరి చూడాలి అవి ఎంతవరకు నిజమో కాదో. ఒకవేళ మీరు మియాపూర్ దగ్గరలో ఉంటే మాత్రం ఒకసారి చూసి ఏదైనా కావాలి అనుకుంటే కోరికలు కోరుకుందాం. అయితే ఏముంది, కోరిక తీరుతుంది, కాకపోతే ఏముంది ఇంకొక దేవత తీరుస్తుంది, అంతే కదా. దాంట్లో అంత పోయేదేం లేదు కాబట్టి ఒకసారి పోయి చూసొద్దాం.